అసైన్డ్ భూముల వ్యవహారం మరొకసారి చర్చకొచ్చింది. వాస్తవానికి అసైన్డ్ భూముల విషయంలో గతంలోనే చాలాసార్లు చర్చించుకున్నాం. చాలాసార్లు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత వైసీపీ కూడా ఈ పాయింట్ రేజ్ చేస్తూ వస్తుంది. అసైన్డ్ భూములు అనేవి వాస్తవానికి ఎవరికి అమ్ముకునేందుకు వీలుండదు, అలాగే ఎవరు కొనుగోలు కూడా చేసుకోకూడదు, అది రిజిస్ట్రేషన్లు కూడా అవ్వని. కాకపోతే ఇక్కడ ఇప్పుడు అసైన్డ్ భూములను అప్పట్లో భూ సమీకరణ పేరుతో సేకరించేసి అవి ఇప్పుడు వేరే వాళ్ళతో కొనిపించేసి ఇప్పుడు వాటికి ఒక రాజముద్ర కూడా వేయబోతున్నారు. రిటర్నబుల్ ఫ్యాట్ల రూపంలో రిజిస్ట్రేషన్ కూడా సన్నాహాలు చేస్తున్నారు అనేది ఇది ఒక రకంగా కేంద్ర ప్రభుత్వ చట్టం ప్రకారం పూర్తిగా చట్ట విరుద్ధం, చట్ట వ్యతిరేకం. కానీ ప్రభుత్వాలు తెలుసుకుంటే సాధ్యమవుతాయా? ఇప్పుడు అమరావతి రాజధాని ప్రాంతంలో అదే జరుగుతుందా, లేదా ఇది ఒక ఆరోపణలకు విమర్శలకు మాత్రమే రాజకీయంగా రెండు పార్టీలు వాడుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి? ఏం జరగబోతోంది ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, గతంలో చాలాసార్లు అనుకున్నాం, కానీ ఇప్పుడు అది రిజిస్ట్రేషన్స్ వరకు వచ్చేసింది. దాదాపు 1300 ఎకరాలు అసైన్డ్ భూముల్ని ఇప్పుడు రిటర్నబుల్ ఫ్లాట్లుగా రిజిస్ట్రేషన్లకు సన్నాహాలు చేస్తుంది. సిఆర్డిఏకి ఆదేశాలు కూడా వచ్చినాయి. అందుకనేది ఎలా సాధ్యం అవుతుంది?
తప్పే ఉంది. ఇంకా దాంట్లో చట్టం చేశారు అప్పుడు. ఆ చట్టం ప్రకారం వాళ్ళకందరికీ కూడా ఎవరి చేతిలో వాళ్ళ భూమి ఉంటే వాళ్ళదే అన్నారు.
అంటే వాళ్ళ చేతిలో భూమి ఎలా వచ్చింది అనేది కదా ఫస్ట్ పాయింట్.
అదే వచ్చేసింది కదా ఆ రోజునే. అసైన్డ్ భూమి ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు, అంటే ఎవరు కొనుక్కుంటే వాళ్ళు అన్నది చట్టం చేసేసారు.
అంటే కొనేసుకోవచ్చు అని ఒప్పేసుకుంది ప్రభుత్వం, కొనేసుకోవచ్చు అసైన్డ్ భూములు చేసేసింది.
వాస్తవం ప్రభుత్వమే చట్టం చేసింది. ఇప్పుడు యాక్చువల్గా అసైన్డ్ భూమికి సంబంధించి ఒక సరైనటువంటి రూట్లో వెళ్ళలేకపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును, ఎస్ ఎస్, ఇది కరెక్ట్ పాయింట్.
గుడ్డెద్దు చేలో పడ్డట్టు వెళ్ళింది. ఆ రోజునే మనం చెప్పుకున్నాం, రూల్ ప్రకారం ఏం చేయాలా, అసైన్డ్ భూమి ప్రభుత్వం తీసుకోవచ్చు, ఎట్లాగా పరిహారం మిగతా వాళ్ళతో సమానంగా ఇవ్వాలి. ఈ సుప్రీంకోర్టు దాకా ఇచ్చిన తీర్పు.
ఓకే,
అయితే అసైన్డ్ భూమి ప్రైవేట్ వ్యక్తి కొనుక్కోవచ్చా?
ఎస్, అదే కదా మెయిన్ పాయింట్.
రూల్ ప్రకారం చట్టవిరుద్ధం.
అవును.
అలా కొనుక్కున్నవాడు నేరస్తుడే, అమ్మినవాడు నేరస్తుడే. అమ్మిన వాడికి 2 సార్లు చాయిస్ ఉంటుంది, కొనుక్కున్న వాడికి మొదటిసారి చాయిస్ ఉండదు, కేసు అయిపోతుంది.
అవును.
ఇప్పుడు విశాఖపట్నంలో అసైన్డ్ భూమి నొక్కేశారు అని వీళ్ళు అంటున్నారుగా,
అవును,
లేకపోతే ఇంకో చోట ఇంకో చోట అసైన్డ్ భూములు కొన్నారని వీళ్ళే తప్పు చేయబడుతున్నారుగా. ఇప్పుడు పెద్దిరెడ్డి మీద సజ్జల మీద ఏమంటున్నారు, ఆ ఏరియాలో అసైన్డ్ భూములు కొన్నారంటున్నారు కదా.
చేస్తున్నారు ఆరోపణలు. అటవీ భూములు తినేశారు. అవును.
అది క్రైమ్ అయినప్పుడు ఇది క్రైమేగా. కానీ ఇక్కడ ఏం చేశారు, అసైన్డ్ భూమి కొనుక్కుంటే దాన్ని కన్వర్ట్ చేసుకోవడానికి హక్కిస్తున్నారు.
ఇట్లాంటి హక్కు గవర్నమెంట్కు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు హైదరాబాద్లో బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ ఈ రెండు ఎవరివి?
హ్మ్. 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 బంజారా.
బంజారాలు, గిరిజనులు వాళ్ళవి.
అవును. హ్మ్. అవును. అవును.
కానీ అవి ఎవరి చేతిలో ఉన్నాయి? వాళ్ళ
హ్మ్.
బడా బడా వాళ్ళ చేతిలో. ఆ రోజులో వాళ్ళకి 10,000, 25,000, 50,000 చేతిలో పెట్టారు. మ్యాక్సిమం 15 లక్షలు, 20 లక్షలు అట.
హ్మ్.
వాళ్ళ ఒకటి ఎకరం 100 కోట్లు ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి భూములు ఎవరికి వెళ్ళినాయి, ఎట్లా వెళ్ళినాయి వాళ్ళకి? మనకి రాజశేఖర రెడ్డి ఇంటి గురించి చెప్తుంటారు, తినడానికి కూడా దిక్కు లేదు, ఇంటికి కూడా లేదు, కానీ అతని కొడుకు ఎట్లా కోట్లు సంపాదించాడు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడే చెప్పా, రాజశేఖర రెడ్డికి ఏనాడో ఇడుపులపాయలో కొంప అవన్నీ ఉన్నాయి కదా, ఆస్తులు ఉన్నాయి కదా వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
అయితే అలాగని వందల కోట్లు వేల కోట్ల ఆస్తులు కాదు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీని.
హ్మ్. హ్మ్. అవును.
రాజారెడ్డి హయాంలో నుంచినే ఆ మంగయ్య ఇది మన దీని దగ్గర రైల్వే కోడూరు దగ్గర గనులు వాళ్ళ చేతిలో ఉండడం, మ్యాగ్నెట్ ఏదో సంథింగ్ ఒక ఖనిజానికి సంబంధించినట్టు మ్యాంగనీస్ గనులు అక్కడ ఉన్నాయి, బైరైటీస్ మ్యాంగనీస్ గనులు కూడా ఉన్నాయి అక్కడ.
హ్మ్. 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 అదే మ్యాంగనీసా? బైరైటీస్ అని. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును.
అవి వాళ్ళకి ఉండటం, అది అంతకు ముందున్న ఎవరి దగ్గర వీళ్ళు కొన్నారు లేకపోతే ఆయన చంపేశారు అది ఇదని కూడా వీళ్ళు చెప్తుంటారు.
అవును. హ్మ్.
అది పక్కన పెడితే ఆ రోజు నుంచి వాళ్ళ ఆస్తిపరులే, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీనే.
హ్మ్.
అయితే ఎందుకు రాజశేఖర్ రెడ్డి ఆ రోజు చంద్రబాబు ప్రభుత్వం ఉండగా ఒక అప్లికేషన్ పెట్టారు.
హ్మ్.
ఏమని? అయ్యా నేను ఇల్లు కొనుక్కున్నాను, ఓ ఎస్ఐన్ ల్యాండ్లో స్థలం కొనుక్కున్నాను, దాన్ని కన్వర్ట్ చేయాలా, అదే ఇల్లు కట్టుకుంటాను నేను, లేకపోతే ఇల్లు కొనుక్కున్నాను నేను, దాన్ని కన్వర్ట్ చేయాలా అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయలేదు అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం.
హ్మ్.
తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసుకుంది రాజశేఖర రెడ్డి వచ్చాక.
హ్మ్.
అదే కదా ఇప్పుడు షర్మిల పేరుతో ఉన్నటువంటి ఆస్తుల్లో వన్ ఆఫ్ the house అది.
అవును.
అది ఇట్లా కొనుక్కున్నదే, దళిత బడుగు బలహీన వర్గాలు అమ్మినయే.
హ్మ్.
ఇప్పుడు లేకపోతే బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ఉన్న ప్రతి గజము అట్లాంటిదే, ఆ తర్వాత వచ్చినాయి అట్లాంటిదే.
హ్మ్. అవును.
ఇప్పుడు చట్టబద్ధంగానే, అదేంటి కొన్నాక చట్టబద్ధత చేయటం అవన్నీ, కాబట్టి అట్లా అప్లికేషన్ పెట్టినందుకే రచ్చ జరిగింది ఆ రోజున.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి ముందే చట్టం చేసేసారు కాబట్టి కొనుక్కోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ కోర్టులో, సుప్రీంకోర్టులో దాన్ని ఛాలెంజ్ చేస్తే ఎగిరిపోతుంది.
అవును. హ్మ్.
ఎలాగ ఏమని ఛాలెంజ్ చేయాలి?
హ్మ్.
ప్రభుత్వం సేకరిస్తుంటే తప్పులే, ఇక్కడ ప్రభుత్వం సేకరించాల.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం సేకరిస్తుంటే అసైన్ భూమి సేకరించినా తప్పులే.
అవును. హ్మ్.
కాంపెన్సేషన్ కూడా మిగతా వాళ్ళకి ఇచ్చినట్టే ఇవ్వాలి అసైన్ భూమికి కూడా, సుప్రీంకోర్టు ఆదేశాలు అది.
హుహు. హ్మ్.
కానీ అది జరగలే ఇక్కడ.
హ్మ్.
అది కీలకమైన అంశం.
అవును.
రెండవ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు జరగాల్సినటువంటి క్రతువు మిగతా కాన్సెప్ట్కి వచ్చేటప్పటికి వీళ్ళందరికీ రిటర్నబుల్ ప్లాట్లు. వాస్తవంగా వైసీపీ చాలా నానా తిప్పలు పడింది, ఎవరు కొన్నారో పట్టుకోవడానికి, ఎవరు రిజిస్ట్రేషన్ చేశారో పట్టుకోవడానికి.
అప్పుడు చాలా 2050 ఎకరాల లిస్ట్ కూడా తీశారుగా ఆయన, భూమన సారీ ఈయన
తీశారు. కానీ ఏం చేయలేకపోయారు కదా, వాళ్ళలో పట్టుకురాలేకపోయారుగా వాళ్ళని.
ఆర్థిక మంత్రి.
చాలామంది ఇతర దేశాల వాళ్ళు, ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఎన్ఆర్ఐలు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు కొన్నారు అవన్నీ కూడా
ఎన్ఆర్ఐలు, కొనేశారు.
కొనేసి వాటిని చేశారనమాట. ఇప్పుడు
అంటే అప్పుడు ఆ కొనుగోలు కూడా ప్రీ ప్లాన్డ్ గా జరిగిందా సార్? అప్పట్లో బాబు గారు ఒక ప్రకటన కూడా చేశారంటగా, ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నది రేపు 4 కోట్లు అవుతుంది, తర్వాత 40 కోట్లు అవుతుంది, దాంతోనే ముందుకు వచ్చారు.
కాదు, అసలు కుంభకోణం ఏంటంటే, అసలు చట్టబద్ధంగా చేసిన మోసం ఏంటంటే, ముందు పత్రికలో ప్రకటన ఏం చేశారంటే, ఈవెన్ బాబు గారు ప్రకటన చేసింది కూడా బాబు గారు చెప్పలేదు, అప్పుడు నారాయణ గారు ఎవరో చెప్పినట్టున్నారు.
సాధారణ
అసైన్డ్ భూములు అనేది ఎవరో మంత్రి చెప్పారు సంథింగ్. అసైన్డ్ భూమి అనేది ప్రజలకి ఇదిగా ఇచ్చాము, ఫ్రీగా ఉండటానికి, ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు వాడుకున్నారు. ఇవాళ రోజున భూమి తీసేసుకుంటాం అంతే, వాళ్ళకి ఏ పరిహారం ఇయ్యము, ఎట్లా ఇస్తాం, అది ప్రభుత్వ భూమే కదా. కానీ వాళ్ళు మరి బతకాలి కాబట్టి వాళ్ళు ఇంకొక వ్యాపకం అందే వరకు ఓ 2 సంవత్సరాల పాటు మిగతా వాళ్ళకి ఇచ్చినట్టే ఈ 5 సంవత్సరాల పాటు కౌలు మాత్రం ఇస్తామని చెప్పారు. అది వరకు ఇస్తాం కానీ భూమి మాత్రం తీసేసుకుంటామని చెప్పారు. అంటే భూమికి పైసా పరిహారం ఇవ్వము అని చెప్పారు. ఒక్కసారి అప్పట్లో గుర్తెచ్చుకుంటే ఆ రోజుల్లో ఉన్న ఆంధ్రజ్యోతి పత్రిక పేపర్లో రోజు స్టోరీలు వచ్చే దీని మీద, టీవీలో రోజు లైవ్ ఇచ్చేవాళ్ళు అక్కడి నుంచి, రిపోర్టర్ రామారావు లైవ్ ఇచ్చేవాడు.
అవును అవును.
అక్కడ ఉన్న ఇట్లాంటి అసైన్డ్ భూముల రైతులతో ఎట్లాగ అన్యాయం ఇది అనేటట్టు.
అవును.
ఈ లోపుగా గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిపోయింది, వాళ్ళందరితో ఆ భూములు ఇదిగో మీది ఎట్టాగు రాదు, ఎంతో కొంతకి డబ్బులు ఇచ్చేసేయండి మాకు, మీకు ఇవ్వనని చెప్పేశారు కదా, ప్రభుత్వం చెప్పేసింది కదా, మేము ఒక 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, మాకు అమ్మేసేయండి. వాళ్ళు ఇక సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టం కదా, అలా అమ్మేశారు. అమ్మేసేసిన తర్వాతన ఇట్లాగ అమ్ముతా వచ్చారు. కొద్ది రోజులు పోయాక, ఒక నెల 2 నెలలు పోయాక అనుమానం వచ్చింది కొంతమందికి, ఏంది ఇది, మనకేమో భూమి రాదంటున్నారు, మరి కొనుక్కున్నోడు ఎట్ట సాధిస్తాడు, ఏదో పోనీ ఒకళ్ళదో ఇద్దరిదో అనుకుంటే అనుకోవచ్చు, ఇంతమంది దగ్గర కొంటున్నారే. అక్కడ ఆయన ఎవరో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇట్లాగా మధ్యలో మధ్య దళారీగా వ్యవహరించి ఈ అమ్మేవాళ్ళు కొనేవాళ్ళది, అది వీడియోలు కూడా ఇప్పుడు బాగా సర్క్యులేట్ అయినాయి కదా. 5 లక్షల భూమి ఇదే ఆ రోజుల్లో 5 లక్షలు మొదట్లో, 10 లక్షల తర్వాత 25 లక్షలు ఎంతో వెళ్ళింది హయ్యెస్ట్.
హుహు.
అంటే మొదట్లో 5 లక్షలకు కొన్నారు, తర్వాత 10 లక్షలకు కొన్నారు, తర్వాత 15 లక్షలకు కొన్నారు.
హ్మ్.
ఇట్లాగంటే ఇదేది తెలుగుదేశం కొనదన్నాను, తెలుగుదేశం మీద నమ్మకం ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు ఇతర రాష్ట్రాల్లో ఉన్నోళ్ళు కొండ బిగించేశారు.
హ్మ్. హ్మ్.
కానీ లోకల్ పొలిటికల్ సపోర్ట్తోనే కొన్నారు.
హ్మ్. హ్మ్.
లోకల్గా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళే ఆ బ్రోకర్లుగా వ్యవహరించారు. ఇందులో ఏం చేశారు అట్లా 10 లక్షల, 15 లక్షల, 25 లక్షల దాకా కూడా వెళ్ళిపోయినాయి.
హుహు. ఓకే. హుహు. హ్మ్.
లాస్ట్ 25 లక్షలు అనమాట. ఈ 25 లక్షలు ఆ రైతుకి ఇప్పించి వీళ్ళ దగ్గర 25 లక్షలు వాళ్ళిద్దరి మధ్యన అనుసంధానం కుదిర్చినటువంటి వాళ్ళకి కొంత డబ్బులు, అది 5 లక్షల 10 లక్షలు అట్ట కమిషన్ వాళ్ళకి ఇచ్చారు, నడిచిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ 25 లక్షలు వచ్చిన వాళ్ళు అతి పరిమితం, మిగతా వాళ్ళు 5 లక్షలు 10 లక్షలకే అమ్ముకున్నారు.
అవును. హ్మ్.
అయిపోయాక ఈ సినిమా అంతా ఒక 6 నెలల్లో పూర్తయ్యాక అప్పుడు ఒక చట్టం చేశారు. సామాజిక ప్రయోజనాల దృష్ట్యా మేము కనుక్కున్నాం, చాలామంది ఇట్లాగా ఎస్ఐండ్ భూముల యజమానులు ఇబ్బంది పడుతున్నారు, మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నారు, కాబట్టి అసైన్డ్ భూమి భూ యజమానులకు కూడా పరిహారం ఇస్తాం మిగతా వాళ్ళతో పాటే.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే వాళ్ళకి 1200 గజాలు ఇస్తామన్నాం కదా, 1000 గజాలు డొమెస్టిక్, 200 గజాలు కమర్షియల్, లేదా కొంతమందికి బాగా మాగాణైతే 1200 200 అనేది చెప్పుకొచ్చారు కదా అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ టైపులో వీళ్ళకి అంత కాకుండా 700 గజాలు అట్లా ఇస్తాం, 700 గజాలు డొమెస్టిక్, 100 గజాలు కమర్షియల్ ఇట్లా ఇస్తాం
హ్మ్. హ్మ్.
అని చట్టం చేశారు.
హ్మ్.
అంటే అక్కడే అసలు లాజిక్ ఉంది.
హ్మ్.
అసైన్డ్ రైతులు అనినే కాకుండా కొంతమంది మా దృష్టికి తెచ్చారు స్థానిక ప్రజాప్రతినిధులందరూ, వేరే వాళ్ళు కొనుక్కున్నారట, వాళ్ళు పేదలేనట, ఎవరి చేతిలో ఉంటే వాళ్ళకే అది వర్తించేలా రిటర్నబుల్ ప్లాట్ ఇస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఇది అంటే సుబ్బయ్య భూమి శేఖర్ తీసుకుంటే శేఖర్ పేరుతోనే రిటర్నబుల్ ప్లాట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మీరు అసైన్డ్ భూమి డైరెక్ట్గా మీరు తీసుకున్నట్టు ఉండదు ఇక్కడ రికార్డులో, రిటర్నబుల్ ప్లాట్ మాత్రం మీ పేరుతో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది గేమ్.
అది. హ్మ్.
మామూలుగా అసైన్డ్ భూమి అంటే క్రైమ్ భవిష్యత్తులో నేను అవుతుంది.
హ్మ్. హ్మ్.
రిటర్నబుల్ ప్లాట్ తీసుకున్నారు, చట్ట ప్రకారం తీసుకున్నారు, సిఆర్డిఏ చట్ట ప్రకారం.
అవును. హ్మ్. హ్మ్.
సిఆర్డిఏ చట్టానికి క్యాబినెట్ అప్రూవల్, క్యాబినెట్ అప్రూవల్కి అసెంబ్లీ అప్రూవల్,
ఒక రకంగా చట్టబద్ధమైన హక్కు కల్పించేస్తున్నారు. హ్మ్. అవును.
ఇంకేంటి అక్కడ?
అక్కడ చిన్న లాజిక్ జరిగింది, చిన్నది కాదు పెద్ద లాజిక్ జరిగింది. ఆ ప్లాట్లు jagan వచ్చాక ఇస్తాం రమ్మనమంటే కూడా తీసుకోవడానికి చాలామంది రాల,
అవును. అవును.
భయపడి వీళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ అది చేస్తారని.
అవును.
ఇన్వెస్టిగేషన్ చేసి కొంతమందిని ఇబ్బంది పెట్టారు కాబట్టి తర్వాత ఇస్తామన్నా రాల, కోర్టు ఆర్డర్ వేసింది ఇచ్చేయమని, రిజిస్టర్ చేస్తామన్నా రాల చాలామంది. ఇప్పుడు వాళ్ళు వచ్చి చేయించుకుంటారు.
అది అవును. ఒక రకంగా చాలా ప్రీ ప్లాన్డ్ గా జరిగినట్టుంది ఇదంతా, ఈ వ్యవహారం అంతా.
ఇది కళ్ళ ఎదురుగుండా జరిగేటటువంటి ఒక గొప్ప విచిత్రమైనటువంటిది. కానీ ఇదంతా తప్పే లేదని వాదించే వాళ్ళు ఒక వర్గం ఉంటారు, తప్పేనని వాదించే వాళ్ళు ఒక వర్గం ఉంటారు.
కానీ ఒకటి సార్, ఇప్పుడు ఎంతైనా అసైన్ భూములు యాజమాన్యం హక్కులు అనేది పూర్తిగా ఆ సంబంధిత రైతులకే ఉంటాయి కాబట్టి ఓకే, ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోయి రిటర్నబుల్ ప్లాట్ గా మార్చేసి రిజిస్ట్రేషన్ అయిపోతే ఇంకెవరు ఏం చేయలేదు. ఈ లోపల కోర్టుకి వెళ్తే రైతులు గనక అది వెనక్కి తెచ్చుకోలేరా కేంద్ర ప్రభుత్వ చట్టం ప్రకారం?
వాళ్ళు వెళ్ళట్లేదు కదా, వాళ్ళు కూడా ఇవాళ వెళ్ళరు ఎవరు మ్యాక్సిమం.
అవునా?
ఇప్పుడు అందులో దాదాపు 90 మంది అమ్మేశారండి, 10% మంది ఉంచుకున్నారు చివరిలో విషయం గ్రహించి. ఎవరు కూడా వాళ్ళు వెళ్ళరు. ఇదివరకు వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా ఒకప్పుడు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు ఎందుకు వేయలేదు, దాని పేరేంటి కృష్ణవేణి మోటేల్ ఉంది కదా ప్రకాశం బ్యారేజ్ తర్వాత, అక్కడ ఉండి చచ్చేది ఎంత, ఒక్క లారీ వెళ్తే కారు కూడా వెళ్ళడానికి వీలు ఉండని రోడ్డు అది.
అవును. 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 చిన్న రోడ్డు.
అట్లాంటి రోడ్డులోనే 10 ఏళ్ళ నుంచి నడిచింది. ఎందుకని అంటే ఆ పక్కన ఉన్నోళ్ళు కూడా ఇవ్వలా, అడ్డు తిరిగారు, అందుకని రోడ్డు విస్తరించలేకపోయారు. లేకపోతే అంత రోడ్డు వేసుకున్న వాళ్ళు ఇది వేయలేరా?
అదే కదా.
ఇవాళ ఇచ్చేస్తున్నారు వాళ్ళు కూడా, కాబట్టి ఇక ప్రాబ్లం ఉండదు.
అవును. అదే కదా. మొత్తానికి అయిపోయినట్టే ఇంకా కంప్లీట్గా, ఎవరు ఏం చేయలేరు దీన్ని.
అంతే అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి అసైన్డ్ భూముల పేరుతో నిజంగా భారీగా దోపిడీ జరిగిందా, ఇందులో కావాలని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లేదంటే టీడీపీ నేతలకు వాళ్ళ అనుయాయులకు కట్టబెట్టే ప్రయత్నంలో చాలా చాకచక్యంగా సక్సెస్ అవుతుందా ప్రభుత్వం? ప్రస్తుతం అయితే సిఆర్డీఏకి అయితే ఆదేశాలు వచ్చేసినాయి ప్రభుత్వం నుంచి, ఇక రిజిస్ట్రేషన్కి ఏర్పాట్లు కూడా చేసేస్తున్నారు. ఇంకా అదొక్కటే తర్వాయి భాగం, ఇంకా దీన్ని ఎవరు అడ్డుకోలేరు అనేది. కాకపోతే వైసీపీ మాత్రమే పాయింట్ రేజ్ చేస్తూ ఉంటుంది, ఇంకెన్నాళ్ళైనా చెప్తా ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఇంక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేయగలదు అనేది కూడా ఆ పార్టీ మూటగట్టుకోవాల్సిన విమర్శ.